ఇక heart attack చెక్ పెట్టి వంద సంవత్సరాలు బతకాలనుకుంటున్నారా? ఇక heart attack అనే సమస్య రాకుండా ఉండాలనుకుంటున్నారా? దాదాపు ప్రతి జీవికి కూడా, అంటే ముఖ్యంగా మానవులకి heart attack అనేది ఈ మధ్య సాధారణంగా పరిణమించినటువంటి ఒక వ్యాధి. అయితే ఈ కోవిడ్ నేపథ్యంలో చాలామంది కూడా హార్ట్ అటాక్తో బాధపడుతున్నారు. లేకపోతే heart attack మాకు వస్తుందేమో, మా తరతరాల నుంచి వంశపారపర్యంగా వస్తుందేమో అని చెప్పేసి చాలామంది బాధపడుతూ ఉంటారు. ఈ మధ్యకాలంలో చాలామంది జిమ్ములకు పోయి కూడా ఎక్కువగా ఎక్సర్సైజులు చేసి వర్కౌట్లు చేస్తూ చాలామంది జిమ్లోనే చనిపోయినటువంటి వ్యక్తులను కూడా మనం చూసాం. ఈ నేపథ్యంలోనే heart attack దరి చేరకుండా దాదాపు వంద సంవత్సరాల పాటు మీ గుండె పదిలంగా ఉండాలని శాస్త్రవేత్తలు, అటు అపోలో ఆసుపత్రి వైద్యులు, మరోపక్క నోవార్టిస్ సంస్థ సంయుక్తంగా కలిసి అయితే మాత్రం ఒక ఇంజెక్షన్ రూపేణా మార్కెట్లోకి అయితే మాత్రం విడుదల చేయడం జరిగింది. ఈ ఇంజెక్షను ఎవరు అంటే డాక్టర్ పర్యవేక్షణలోనే డాక్టర్లు సూచిస్తేనే చేసుకోవాలి, కానీ లేకపోతే ఏదో మందుల షాప్లో కొనుక్కొని అట్లా ఇంజెక్షన్ అయితే చేయించుకునే పరిస్థితి అయితే ఉండదు. చాలామంది ఈ యొక్క వీడియో చూసిన వాళ్ళందరూ కూడా ఒకసారి అర్థం చేసుకోవాలి. ఈ ఇంజెక్షన్ డాక్టర్ల పర్యవేక్షణలోనే చేయించుకోవాలి, మరొకసారి విజ్ఞప్తి చేస్తున్నాం. అయితే ఇది ఎవరు చేయించుకోవాలి అనేవాళ్ళు అంటే ఆ స్టెంట్లు వేయించుకున్న వాళ్ళు, రెండు మూడు స్టెంట్లు వేయించుకున్న వాళ్ళు కూడా ఉంటారు. వాళ్ళందరూ కూడా దీన్ని ఉపయోగించవచ్చు అని చెప్పేసి వైద్యులు అయితే తెలిపారు. మరోపక్క భారతదేశంలో ప్రతి వంద మందికి ఇరవై మంది అయితే పురుషుల్లో ఈ హార్ట్ అటాక్లు వస్తున్నాయి. మరోపక్క మహిళల్లో అయితే మాత్రం పదిహేడు మంది ఈ యొక్క heart attack గురవుతున్నారు. మరోపక్క కొలెస్ట్రాల్ లెవెల్ పెరిగిపోవటం, హార్ట్లో ఆటంకాలు ఏర్పడటం, ఆ వాల్స్లో ఆటంకాలు ఏర్పడటం ఇవన్నీ జరుగుతూ ఉన్నాయి. కొంతమందికి అయితే మాత్రం బ్లాకులు పూడిపోవటం ఇట్లాంటి పరిణామాలు జరుగు జరుగుతున్నాయి. కొంతమందికి అయితే మాత్రం heart attack వచ్చేటటువంటి సింటమ్స్ కూడా గుర్తించలేకపోవటం, అది గ్యాస్ నొప్పా లేకపోతే heart attack కూడా గుర్తించలేక గ్యాస్కి నొప్పికి ట్యాబ్లెట్లు వేసుకుంటున్నటువంటి పరిస్థితులు కూడా చూస్తున్నాం. ఇక హాస్పిటల్లో అడ్మిట్ అయిన తర్వాత ఇది గుండెపోటు అని చెప్పేదాకా కూడా మనం గుర్తించలేకపోతున్న ప్రస్తుత పరిస్థితిలో ఇదైతే మాత్రం అట్లాంటి వారికి ఒక వరంలాగా మనం చెప్పుకోవచ్చు. ఆ డాక్టర్లు ఇది నోవార్టిస్ ఇద్దరు, అంటే ఒక అపోలో ఆసుపత్రి వైద్యులు, నోవార్టిస్ సంస్థ సంయుక్తంగా అయితే మాత్రం దీన్ని రూపొందించి మార్కెట్లోకి విడుదల చేస్తున్నాయి. ఇది డాక్టర్ల పర్యవేక్షణలోనే ఇంజెక్షన్ అయితే మాత్రం చేయించుకోవాలా. మరోపక్క నలభై సంవత్సరాలు పైబడిన వాళ్ళకైతేనే, అంటే దాదాపు నలభై సంవత్సరాలు పైబడిన వాళ్ళకే ఎక్కువగా కొలెస్ట్రాల్ లేకపోతే రకరకాలైనటువంటి రుగ్మతలు వచ్చే అవకాశం ఉన్న నేపథ్యంలో డాక్టర్లు ఇచ్చిన సూచించిన మేరకే ఈ ఇంజెక్షన్ అయితే మాత్రం చేయించుకోవాలని చెప్పేసి ఆరోగ్య నిపుణులు అయితే చెప్తున్నటువంటి అంశం. ఇది భారతదేశంలో అయితే మాత్రం హృద్రోగ నిపుణులకైతే మాత్రం ఇది ఒక చక్కని వరం. అలాగే వంశపారపర్యంగా వస్తున్నటువంటి కొన్ని వ్యాధులు, అంటే ఈ హృద్రోగం ఏదైతే ఉందో వంశపారపర్యంగా వచ్చేది అవ్వచ్చు, లేకపోతే కొలెస్ట్రాల్ అంటే తినే ఆహారాల్లో విధానం వల్ల కూడా కొంతమందికి హార్ట్ అటాక్లు వస్తూ ఉంటాయని మనం వింటూ ఉన్నాం. ఈ నేపథ్యంలోనే ఈ యొక్క ఇంజెక్షన్ ఈ యొక్క హృద్రోగుల పాలిట మాత్రం వరంగా భావించాలి. వంద సంవత్సరాలు గుండె పదిలంగా ఉంచుకోవటం మీ చేతుల్లోనే ఉంటుంది. మరోపక్క ఈ ఇంజెక్షన్ తీసుకున్న తర్వాత చాలామంది ఆహారపు అంటే మేము ఇంజక్షన్ చేసుకున్నాం కదా ఇంకా మాకు ఎటువంటి ఇబ్బంది ఉండదు అనేది కంటే మాత్రం పొరపాటే. ఆహారపు విధానంలో కూడా కొన్ని మార్పులు చేసుకోవాల్సిన అవసరం ఉంటుంది. ధూమపానం, మద్యపానం ఇట్లాంటి వాటిని అన్నీ కూడా నిషేధించాలని చెప్పేసి ఓ పక్క ఆరోగ్య నిపుణులు, వైద్య నిపుణులు కూడా హెచ్చరిస్తున్నటువంటి నేపథ్యంలో కొంత గుండెకైతే మాత్రం ఊరట కలిగించేటటువంటి అంశం. మనం అంటే ఇంజక్షన్ చేయించుకున్న తర్వాత గుండె మీద మనం హృదయం మీద చెయ్యేసుకొని హాయిగా నిద్రపోవచ్చు. కానీ ఇది మాత్రం అలవాట్లు అయితే మాత్రం కొంత మార్పులు తీసుకురావాలని చెప్పేసి వైద్యులు అయితే మాత్రం సూచిస్తున్నారు. ఇంజక్షన్ చేయించుకున్నాం కదా ఇక మాకు ఏ ఇబ్బంది ఉండదనే విధంగా కాకుండా డై డాక్టర్ల యొక్క పర్యవేక్షణలో వాళ్ళు చెప్పినటువంటి సూచనలు, సలహాలు అయితే మాత్రం పాటించాలా. ఇదైతే మాత్రం ఇక ఎప్పటికీ కూడా నలభై సంవత్సరాలు దాటిన తర్వాత గుండెపోటు వస్తుంది అనుకునే భయం అయితే మాత్రం ఉండదని చెప్పేసి ఆరోగ్య నిపుణులు అయితే చెప్తున్నారు.